మీరు మీ కలలలో పదే పదే కొన్ని నిర్దిష్ట సంకేతాలను చూసినట్లయితే, లక్ష్మీదేవి ఆశీస్సులు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయని నమ్ముతారు. లక్ష్మీదేవి తన రాకకు ముందు సంకేతాల ద్వారా సందేశాలను పంపుతుందని, తద్వారా రాబోయే శుభ సమయాలను గుర్తించగలరని గ్రంథాలు చెబుతున్నాయి. మొదటి సంకేతం నీరు, కమలం లేదా బంగారు కాంతి. మీరు నీటి ప్రవాహం, స్పష్టమైన నీలం నీరు, కమలం పువ్వు లేదా బంగారు కాంతి గురించి కలలుగన్నట్లయితే, అది శ్రేయస్సు, సంపద మరియు జీవితంలో కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. రెండవ శుభ సంకేతం ఆవు, బంగారు వస్తువులు లేదా మందమైన ఎరుపు కాంతి. ఆవును లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు మరియు ఎరుపు లేదా బంగారు కాంతి సంపద మీ ఇంటికి ప్రవహించబోతోందని సూచిస్తుంది. మూడవ మరియు అతి ముఖ్యమైన సంకేతం లక్ష్మీదేవి లేదా మీ కలలలో ఏదైనా ఇతర దేవత కనిపించడం, లేదా శంఖం, దీపం, ఏనుగు లేదా ఆమె ఆశీర్వాదాలు ఇవ్వడానికి సంబంధించిన దృశ్యం. ఈ సంకేతం మీ జీవితంలోని కష్టాలు ముగియబోతున్నాయని, ఆకస్మిక ఆర్థిక లాభాలు, నిలిచిపోయిన పనులలో విజయం మరియు మీ ఇంట్లో మరియు కుటుంబంలో శాంతి రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు మీ కలలో ఈ 3 సంకేతాలను చూసినట్లయితే, రాబోయే కాలాలు మీకు చాలా శుభప్రదంగా మరియు అదృష్టకరంగా ఉంటాయని అర్థం చేసుకోండి.